నమస్కారం. బివిడి ప్రసాదరావు కబురులు 7. నా ధ్యానం. ధ్యానం పూర్తిగా ఒక మానసిక ప్రక్రియ. మంత్ర, యంత్ర, తంత్ర చెంత చేరనిది. శారీరక మానసిక శుద్ధికి వన్నెనిచ్చే సాధన. ఇది నా భావం. దీనికి నేను ఇంటిలోనే తక్కువ అలికిడి ఉన్న చోటుని ఎంచుకుంటాను. నిలకడగా కూర్చుంటాను. తల, మెడ, వెన్ను సరళంగా సుఖంగా ఉంచుకుంటాను. కళ్ళు మూసుకుంటాను. ఊపిరిని నిదానంగా నిండుగా పీల్చుతాను, వదులుతాను. తరువాత నెమ్మదిగా మౌనంగా మొదటి 3 అంకెలు లెక్క పెట్టుకుంటాను. తిరిగి ఊపిరిని నిదానంగా నిండుగా పీల్చుతాను, వదులుతాను. మళ్ళీ నెమ్మదిగా మౌనంగా మొదటి 3 అంకెలు లెక్క పెట్టుకుంటాను. తిరిగి ఇలా 10 మార్లు చేస్తాను. ఆ సమయంలో కళ్ళు విప్పను. పిమ్మట నా ప్రమేయము లేకుండా జరిగే ఊపిరి ప్రక్రియను గుర్తించే ప్రయత్నం చేస్తాను. అది గుర్తుపట్టే ప్రయత్నంతో అలానే కూర్చుంటాను. అదే నా లక్ష్యంగా కూర్చుంటాను. ఈ క్రమంలో మనస్సు, శరీరము బేజారు పరుస్తుంటాయి. అయినా వాటి నడుమ ఖాళీలు ఏర్పరచుకుంటూ వాటి గుండా నా లక్ష్యాన్ని దొంగలిస్తుంటాను. ఇలా రోజు 2 పూటలు 1 గంట సేపు చొప్పున కాలమును వాడుకుంటాను. ఆ గంట తర్వాత ఒక దీర్ఘ ఊపిరిని నెమ్మదిగా పీల్చి నెమ్మదిగా వదిలిపెడతాను. 2 క్షణాలు ఆగి నెమ్మదిగా కళ్ళు విప్పుతాను, లేస్తాను. ఆ రోజులో మిగిలిన గంటలలో నాకు ఎరికైన సమయంలో సాధ్యమైనంత వరకు సామాన్యంగా, అంటే నేను నొప్పి పడక ఇతరులను నొప్పించక ఉండడానికే ప్రాముఖ్యతను ఇస్తుంటాను. ఇంతే నా ధ్యానము. కానీ ఇందులో సాధించిన దానికంటే ఎరిగిన సంగతే బోలెడు. ఆ మేలైన సంగతి సూక్ష్మముగా చెప్పాలంటే, కాయ పచ్చిపోతేనేగా రుచివంతమైన ఫలము దక్కుతుంది. ఇది మాత్రము మీకు తెలిసినదే. అది మాత్రము నాకు నేనే తెలుసుకున్నది.
తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.